రామ్ రామ్ శరణార్థి దండాలందరికీ. ఎట్లున్నారు? మంచిగున్నారా? ముందుగా అందరికి కూడా welcome to Khatarnak వార్తలలో. మరి ఆలస్యం ఎందుకు, హెడ్లైన్ చూడర్రి.
ఆటో డ్రైవర్ల కండగా ఆంధ్రప్రదేశ్ సర్కారు వాహనమిత్ర పథకంతో మిడిల్ క్లాస్ జనాల్లో హుషారు. నాంపల్లి గ్రౌండ్ల అలయ్ బలయ్ వేడుక, సెలబ్రిటీలంతా ఆడివాడిర్రు ఆపరేషన్ సింధూర్ను మొక్కుతా. బలాత్కారం చేసిన బద్మాషులకు బుద్ధి చెప్పిన చిత్తూరు పోలీసోళ్ళు స్టేషన్ నుంచి కోర్టు దాకా నడిపించి చూపించిర్రు సుక్కలు. ఎంకన్న దయతోటి బ్రహ్మోత్సవాలు విజయవంతం, భక్తజనాల జాతరంలా హరినామాల భజగోవిందం.
రాములోరంత భగవంతునికే ఉడతలు సాయం చేసి సామి ఒక్కొల్లకొక్కలమే తోడునే అని సాటి చెప్పినాయి. అయితే పరమాత్మ సృష్టిలో అందరు అన్నదమ్ములమే అయినా కదా. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సర్కారు కూడా అదే బాటని నడుపుతున్నది. ఆటో డ్రైవర్లకు ఆసరగా ఇప్పుడు వాహనమిత్ర అందిస్తామంటున్నారు కదల్లో. ఒక్కసారి చూడు ఏందో.
ఒక్కో విజువల్ ఒక్కొక్క హిట్టు సినిమా లెక్క కానొస్తున్నది ఇయ్యాల ఆంధ్ర రాజ్యంలా. ఆటో అన్నలకు కూటమి సర్కారు వాహనమిత్ర పథకం కింద పదిహేను వేలు వేసింది కదా. ఇక ఈ పైసలు ఇచ్చుడే కాక నాయకులంతా కూడి ఆటోలలో చక్కర్లు కొట్టిర్రు. మీరు కూడా చూడర్రి.
నేను అడుగుతున్నా ఇప్పుడు మిమ్మల్ని అందరినీ, పంతొమ్మిది రెండు వేల నాలుగులో ఏం తమ్ముళ్ళు ఎవరన్నా నవ్వే పరిస్థితిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో? పండుగలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో? ఆటో డ్రైవర్లు స్వేచ్ఛ ఉందా ఈ సమయంలో? మీటింగులు పెడితే పరదాలు కట్టుకొని వచ్చేవాళ్ళు. మేము జల్సాగా పదకొండు కిలోమీటర్లు ఆటో ఎక్కి నేరుగా ఇక్కడికి వచ్చాం. ఎప్పుడన్నా చూశారా ఇలాంటి సంఘటన మీరు? ఇంకో పక్క ఇక్కడ మీటింగ్ పెడితే పారిపోతారని గోతులు దువ్వేవాళ్ళు, కందకాలు తీసేవాళ్ళు, అన్నీ పోయినాయి. రాష్ట్రం విధ్వంస పాలైంది. నా జీవితంలో చాలా మంది వ్యక్తులు చూశాను, కానీ మొన్న చూసిన విధ్వంసం నా జీవితంలో చూడలేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకటి రెండు కాదు, నాసి రకం మద్యం, పేదవాళ్లకు దక్కవలసినటువంటి ఇసుక, పేదవాళ్లకు ఇవ్వాల్సిన ఇండ్లో కూడా, ఇంటి జాగాల్లో కూడా బొక్కేసే పరిస్థితికి వచ్చారు. ఎక్కడ చూసినా ఇష్టారాజ్యంగా జరిగింది. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఇలాంటి దుర్మార్గులు రాజకీయాలకు పనికొస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు అప్రమత్తంగా ఉండాలా లేదని అడుగుతున్నా.
మీకు ఇచ్చిన దసరా సందేశాన్ని గుర్తుపెట్టుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీపావళి గుర్తుపెట్టుకుంటారని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళా ఈ రాష్ట్రంలో ఇలాంటి దుష్ట శక్తులు రాకుండా, మళ్ళా మనకు చెడు రా చెడు జరగకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఆటో డ్రైవర్లకి పదివేల రూపాయలు ఇస్తే దానిని యాభై శాతం పెంచి పదిహేను వేల రూపాయల చొప్పున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల మందికి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు ఈవేళ వాళ్ళ బ్యాంకుల్లో జమ చేశారని అంటే సంక్షేమం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒక చిత్తశుద్ధికి నిదర్శనం. ఎందుకంటే మేము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టనిటువంటి హామీలను కూడా ఈవేళ ఈ ప్రభుత్వం నెరవేరుస్తుంది అనే దానికి ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమమే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. గత ప్రభుత్వం మరి ఏదైతే ఆటో డ్రైవర్లు ఏదైతే సెలక్షన్ విషయంలో కూడా ఎన్నో ఆంక్షలు పెట్టి కోతలు విధించడంతో కేవలం రెండు లక్షల అరవై వేల మందికి గత ప్రభుత్వం అందిస్తే ఈ రోజు మరొక ముప్పై వేల మంది పెరిగి రెండు వేల రెండు లక్షల తొంభై వేల మందికి అందిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం కేవలం సంవత్సరానికి రెండు వందల అరవై కోట్లు మాత్రమే ఆటో డ్రైవర్లకు సాయం అందిస్తే ఈరోజు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు ఈరోజు మేము సాయం అందిస్తూ ఉన్నాం.
ఇన్ని రోజుల కంచి సాగిన ఏడుకొండల వాసుని బ్రహ్మోత్సవాలు ఇక దేవదేవునికి ఆశీర్వాదం మీదకి వెళ్ళి సక్కంగా ముగిసినాయి. టీటీడీ పెద్ద సారు అదే ముచ్చటను చెప్పుకుంటా ఇటు శ్రీవారికి అటు భక్త కోటికి చెయ్యెత్తి మొక్కిండు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఎన్నొద్దులు జరిగిన బ్రహ్మోత్సవాలు దేవుని దయతోటి మంచిగానే ముగిసినాయి. తిరుమల తిరుపతి దేవస్థానం అయ్యేవాళ్ళు ఇక దాని మీద thanks చెప్పుకుంటా ఇక వీడియో పెట్టిర్రు.
రెగ్యులర్గా అప్పుడు మనం డయల్ ఏరియా కార్యక్రమంలో ఫీడ్బ్యాక్ తీసుకుంటూ చాలా నిర్ణయాలు అప్పుడు మనం మెరుగైనటువంటి సేవలు అందించే దిశలో తీసుకోవడం జరిగింది. చాలా పథకాలు అప్పుడు అమలు చేయడం జరిగింది. వస్తున్నటువంటి ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, అదేవిధంగా దాని మీద వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ దృష్ట్యా మళ్ళీ ఒక్కోసారి మార్పు అవసరం ఎంతైనా ఉంటుంది. ఇవాళ ఇరవై మూడు మంది భక్తులతో ఈ డయల్ యూరియో కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది. చాలామంది వివిధ రకాలు ఫీడ్బ్యాక్ కొన్ని కొన్ని పథకాల మీద ఇచ్చారు. ఎక్కువ మంది భక్తులు అంగ ప్రదక్షిణ టోకన్లు ఏదైతే ఆన్లైన్ ఉన్నాయో దాని మీద ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అంటే ఈ ఆన్లైన్ విధానం కంటే అంతకుముందు పద్ధతి బాగుండేది అనేది ఒక యూనిఫామ్ అభిప్రాయం. ఇదే అభిప్రాయం నేను బ్రహ్మోత్సవం సమయంలో మాడా వీధుల్లో, గ్యాలరీల్లో భక్తులతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు చాలామంది ఈ అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే దాని మీద వచ్చే బోర్డు మీటింగ్లో ఒక సమగ్రమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది, తీసుకుంటామని చెప్పేసి భక్తులందరికీ తెలియజేశాను. అదేవిధంగా శ్రీవారి సేవకులు వారు అందిస్తున్నటువంటి సేవలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈవెన్ గరుడ సేవ నాడు కూడా ఈ మూడు వేలు ఐదు వందల మంది శ్రీవారి సేవకులు ఏదైతే సేవలు అందించారో భక్తులు అందరూ సంతోషం వ్యక్తం చేశారు. కానీ శ్రీవారి సేవకులు సేవలు అందిస్తున్నటువంటి సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమంది శ్రీవారి సేవకులు అప్పుడు నాకు క్యూ లైన్ మడా స్ట్రీట్స్లో కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. దాంట్లో కొంతమంది నిన్న ఆఫీ ఆఫీస్కి ఆహ్వానించి సిపిఆర్ మేమందరం కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అయినాం, వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. ఇవాళ కూడా కొంత ఫీడ్బ్యాక్ దాని మీద ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక ముగ్గురు నలుగురు నలుగురు భక్తులు బంగారు వాకిలి దగ్గర, అదేవిధంగా వెండి వాకిలి దాటి బంగారు వాకిలి వెళ్ళే సమయంలో, లేకపోతే వెండి వాకిలి నుంచి ఎగ్జిట్ సమయంలో పడుతున్నటువంటి ఇబ్బందులు వివరించారు. దీన్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే నేను ఒక నాలుగు ఐదు సార్లు ఈ తొమ్మిది రోజు బ్రహ్మోత్సవం సమయంలో సాయంత్రం దేవాలయంలో ఉండేవాళ్ళం కాబట్టి అక్కడ వెళ్ళి ఆ క్యూ లైన్ మూవ్మెంట్ని నేను పర్సనల్గా పరిశీలించాను.
Bharatiya Janata Party senior leader Bandaru Dattatreya అన్న చేసినటువంటి అలయ్ బలయ్ ప్రోగ్రాం అంటే తెలంగాణలో మస్తు ఫేమస్. ప్రతి ఏడు కూడా దసరా టైంలో ఈ జాతరను మస్తుగా జోరుదారుగా చేస్తారన్నట్టు. ఈ పారి దత్తన్న బిడ్డ నిలబడి జరిపించిన ఈ అలయ్ బలయ్ దావత్కు ఎంత సూపర్గా సీట్లు పడ్డాయో చూడుర్రి.
తెలంగాణలో పాటించే ఆచారాలు, తినే ఆహారాలు, తిప్పురా మ్యూజియం అనిపించే ఆనవాయితీలు కలగలిపి అలయ్ బలయ్ అన్నట్టు. ఇక నవరాత్రి ఆంగనే జరిగే ఈ వేడుకలల్లా ఎట్లా నడిచినా ఒక్కసారి చూడరు మీరు కూడా.
గ్రామాల్లో మనకు తెలుసు, దసరా తర్వాత బంధువుల మధ్యన పాలోల మధ్యన చాలా గొడవలు ఉంటాయి, భూమి కొట్లాటలో ఇతర కొట్లాటలో ఏ ఉన్నప్పటికీ కూడా దసరా రోజు మరి రాజకీయపరమైన విభేదాలు ఉన్న వ్యక్తులు కావచ్చు, బంధుత్వ పరంగా ఆస్తుల మధ్యలో గొడవలు ఉండొచ్చు, లేక ఇతర ఏ ఏ విభేదాలు ఉన్నప్పటికీ కూడా దసరా రోజు ప్రముఖులందరి ఇళ్లకు వెళ్ళి అందరి పెద్దల ఆశీస్సులు తీసుకున్నటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయము మన హిందువుల్లో ఈ దసరా పండుగ సందర్భంగా ఉంటుంది. ఈరోజు అదే పద్ధతిలో ప్రతిరోజు టీవీలలో, పేపర్లలో, అనేక కార్యక్రమాల్లో ఒకరినొకరు విమర్శించుకుంటున్నప్పటికీ, ఒకరినొకరు విభేదించుకున్నప్పటికీ, ఒకరినొకరు అనేక రకాలుగా మరి ఛాలెంజ్లు విసురుకుంటున్నప్పటికీ కూడా మరి అందరినీ కూడా వాటన్నిటినీ మర్చిపోయి ఒక వేదిక మీద కలిసేటువంటి అద్భుతమైనటువంటి అవకాశము బండారు దత్తాత్రేయ గారి అలయ్ బలయ్ కార్యక్రమం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంతకుముందే పెద్దలు దత్తాత్రేయ గారు చెప్పారు, తెలంగాణ ఉద్యమ సమయంలో మరి అనేక రకాల ఘర్షణలు జరుగుతుండేటి, అనేక రకాల ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్న వాళ్ళం. కానీ ఆ సమయంలో కూడా అందరినీ ఒకే వేదిక మీదకి, అది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, అందరిని కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఉద్యమ స్ఫూర్తిని, ఇది ఒక రెండు రాష్ట్రాలు పరిపాలన సౌలభ్యం కోసం విడిపోతున్నామే తప్ప తెలుగు వాళ్ళుగా మనము ఆంధ్ర తెలంగాణ అనేటువంటి భావన, విభేదాలు ఉండకూడదనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు ప్రారంభించారు.
అదేవిధంగా ప్రియాంక ఏమన్నది, ఈబీసీ అంటే ఎక్స్ట్రీమ్ బ్యాక్వర్డ్ అంటే సాకలవాడు, బొంగలవాడు, ఎరుకలోడు, వాళ్ళకు కూడా పైకి తేవాలంటున్నావు. ఇక నేను పొలిటికల్గా మాట్లాడకుండా తప్పనిసరిగా అలయ్ బలయ్ నెక్స్ట్ ఇయర్ ఎక్కడ రాయలసీమల కర్నూలులో పెడతారా, అనంతపూర్లో పెట్టు, నేను ఆడొచ్చి మాట్లాడతా. అక్కడ కూడా అలయ్ బలయ్ కలిసి ఉండాలి. ఈ ఫ్రాక్షనిజం పోవాలి, ఈ కొట్లాటలు పోవాలి, ఈ సబ్ కూడా పోవాలి అని కోరుతూ మరొకసారి దత్తన్న దత్తన్న అంటేనే అలయ్ బలయ్ అని తెలుస్తూ సెలవు తీసుకుడు.
కీళ్ళిరిగా వాత పెట్టుమన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా పోలీసులు అసొంటి కార్యమే చేసిర్రు. ఆ అడవిలను అగ్గిపూలను ముట్టుకుంటే గప్చుప్లా గాయబవుతారని చెప్పేసి మళ్ళోసారి లోకమంతటికి సాటి చెప్పిర్రు. ఆ షెండాలను పోలీసు అన్నలు షెండాడిన వార్త ఏందో ఒక్కసారి చూడుర్రి.
అంకుశం సినిమా లెక్క గుండగాలను రోడ్ల మీద ఉరికిచ్చిర్రు చిత్తూరు పోలీసన్నలు. ఏ పాపం తెలియని ఆడపిల్లలను ఇక అఘాయిత్యం చేసిన మూడగొడుకులను ఇక స్టేషన్ నుంచి కోర్టు దాకా నడిపించి తీసుకుపోయి ఈ పాగలగాళ్ళ మోకాలు చూడుర్రి, వీళ్ళు చేసిన పాడు పనిని చూడుర్రి అని చెప్పేసి టంకేసుకుంటా తోలుకపోయారు పోలీసన్నలు.
మన మురకంపట్టు దగ్గర ఉన్న నగరవనంలో పోయిన నెల ఇరవై ఐదో తారీఖున ఒక ప్రేమ జంటపై దాడి చేసి వాళ్ళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి ముద్దాయిలైనటువంటి మురకంబట్టు అగ్రహారం చెందినటువంటి మహేషు, కిషోరు, మన సంతపేటకు చెందినటువంటి హేమ్ హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్, వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సీసీ గుంట రోడ్డు పల్లి దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు హాజరుపరచడమైనది. వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే, ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటలు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడము, వాళ్ళ ఫోటోలు తీసుకోవడము, వాళ్ళ వీడియోలు తీసుకోవడము, వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము, వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము, వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము, అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము, ఇది వీళ్ళ యొక్క నేర ప్రవృత్తి. ఆ విధంగానే పోయిన నెల ఇరవై ఐదో తారీఖున ఒక జంట మన నగరం పార్కులో, పెనుమూరు క్రాస్ దగ్గర నగరం పార్కులో వాళ్ళు కాలక్షేపం కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి వన్ పిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటా దగ్గరికి వెళ్తాడు. వాని వెంట కిషోరు, హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు. తర్వాత వాళ్ళు అతనితో ఉండే బెదిరించి అతని దగ్గర ఉండే ఒక మైనర్ చైన్ లాక్కుంటారు. తర్వాత ఒకరు <clears throat> Hemachandra ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు. మహేష్, కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెట్ల పొదల్లోకి తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు. మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు. ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు. తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు. ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు. కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత సముఖత చూపలేదు.
రౌడీ సారు దేవరకొండ విజయ్ ఇక శ్రీవల్లి రష్మిక మందాన ఆల్మొగలు కానున్నారు. ఎప్పటి సంచో వీళ్ళ నడుమ ఏమున్నదో అని ఆరాలు తీసినటువంటి మస్తాన్లకు ఇక మస్తు ముచ్చటగా చెప్పుకొచ్చిర్రు. ఈ గీతా గోవిందం జంట ఇక విజయ్ తోటి ఇప్పుడు వాళ్ళ అభిమాన సంఘాలు కూడా ఇంకేం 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 కావాలి అని ఖుషి అవుతున్నారు.
అదిదా సర్ప్రైజ్. కొండన్నా రచ్చమి ఇక ముంగట సాటుసాటుకు గల్సుడు లేదిక. ముహూర్తాలు పెట్టుకొని మూడు ముళ్ళు పడే యాలైందినుల్లా. ఎప్పటి సాంచో ఈ ఇద్దరి మధ్య ఎందరికో అనుమానం ఉండే, అదిప్పుడు అంగట్ల పడ్డది. మేం ఒక్కడిగాబోతున్నాం అని దిక్కులు పిక్కటిల్లేటట్లు ఎనౌన్స్మెంట్ కొట్టిండ్రు. మరి లగ్గం ఎన్నడో సూడాలే.
కొన్ని మసాలా కింద దేశం మొత్తాన్ని అప్పరకొండ అనిపించినా కూడా హైదరాబాద్ హైదరాబాద్ చట్టం కూడా ఇప్పుడు మళ్ళా చాలా దినాలకు మళ్ళీ ముంగటికి వచ్చింది. ఏంటంటే వార్తలకు వచ్చింది, రోడ్డు కాడ దొడ్డంగా పెట్టినటువంటి కట్టడాలను కూల్చేస్తున్న హైడ్రా బుల్డోజర్ల సప్పుడు ఏందో ఒక్కసారి ఇనుర్రి.
రూల్స్ని పాటించకుండా బంగళాలు బిల్డింగులు కట్టిన వాళ్ళకు హైడ్రా సార్లు ఖబర్దార్ అంటున్నారు. గా పొద్దు లెక్కనే ఇక మల్లో దమ్ము హైడ్రా సార్లు డ్యూటీలు ఎక్కిర్రా అనుకుంటున్నారు అందరూ. ఇక ఈ కూల్చివేతలు కానిస్తా ఉంటే చూస్తుర్రు ఒక్కొక్కళ్ళు.
ఇక్కడే నుంచున్నాను రెండు గంటల సేపు రూమ్ దగ్గర నుంచి. ఏం చేయాలమ్మా? ప్రభుత్వం ఏముంది, ఏం చేస్తున్నాడు, ఏం న్యాయం చేస్తున్నాడు, ఏం చెప్తున్నాడు అమ్మ? ఇదా మంచిగా జరిగేది? కడుపులు కొడతాడా? పది మంది వర్కర్స్ ఉన్నారు, ఎవరిస్తారు వాళ్ళకి? వాళ్ళకి జీతాలు ఇవ్వాలి కదా. మేము రెంట్లు రూములు రెంట్లు కట్టాలి కదా. వాళ్ళకి రెండు రూములు తీసుకున్నాం, ఇరవై వేలు రెంట్. మరి ఏం చేయాలమ్మా?
ఇప్పటికి మేము ఈయనే ఉన్నాం. మాకు ఫ్యామిలీస్ మేము మొత్తం పన్నెండు మంది మేము ఈ రైతులం.
పన్నెండు మంది రైతులు అమ్మ, పన్నెండు మందికి పన్నెండు మూడు ఎకరాల చొప్పున ఉన్నది. మాకు దీనిపైన ఆధారం. మేము ఏదో చిన్న చితక జాబులు చేసుకుంటూ ఉన్నాం. మాకు ఒక్కొక్కరికి పిల్ల ఒక్కొక్క ఇంట్లో మూడు నాలుగు ఫ్యామిలీ ఉన్నాం. కనీసం ఇల్లు కట్టుకుందామన్నా కూడా మాకు లాస్ట్ టైం ఒకసారి ఇట్లా చిన్న గుడిసెలు వేసుకుంటే కూడా కూలగొట్టారు, రెండు మూడు సార్లు కూలగొట్టారు. ఇప్పుడు వచ్చి మొత్తానికి జాగ మొత్తం లాగేసుకుంటారు. మా మా బతికేంది, మా మా పరిస్థితి ఏంది? మేము రోడ్ల పడ్డాం. మరి ఇప్పుడు మాకు గవర్నమెంట్ ఏ విధంగా సాయం చేస్తుంది? గవర్నమెంట్ ఏమో బాగా స్పీచ్లు ఇస్తుంది, దళితులకు మూడు ఎకరాలు అంటది. మా మూడు ఎకరాలు మాకు ఇచ్చింది మీరే గుంజుకుంటారు కదా, గుంజుకుంటున్నారు. ఇప్పుడు మరి ఇంకా మూడు ఎకరాలు ఏం చేస్తారు? ఇప్పుడు ఇదే ఒక వేల కోట ప్రాపర్టీ కాబట్టి రేట్ పెరిగింది కాబట్టి ఇప్పుడు లాగేసుకుంటున్నారు. మరి మా పరిస్థితి అప్పటి నుంచి అప్పుడు ఎట్లా ఉన్నాము, ఇప్పుడు ఎట్లా ఉన్నామమ్మా?
హా, గివి ఎలాంటి Khatarnak ముచ్చట్లు ఎట్లున్నాయి? కడక్ కడక్కున్నాయిలే. మరి మళ్ళీ నేను పోవాలంటే ఏం చేయాలి? మీరు అప్పటిదాకా చూస్తూనే ఉండాలి మన Prime nine.